నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. విధ్వంసపు శిథిలాల నుంచి స్వప్నాల సౌధాలను నిర్మించే దిశగా అడుగులు పడుతున్నాయి. ఆంధ్రుల కలల రాజధాని అమరావతి ప్రాంతాన్ని పట్టిన నాటి పీడ, అది వదిలి వెళ్లిన చీడని ప్రక్షాళన చేసి నిర్మాణ పనుల్ని పూర్తి స్థాయిలో పరుగులు పెట్టించేందుకు ముందుకు కదులుతోంది కూటమి ప్రభుత్వం. ఐదేళ్ల నిర్లక్ష్యాన్ని, కక్ష సాధింపులకు నిదర్శనంగా రాజధాని ప్రాంతమంతా మొలిచిన ముళ్ల చెట్లు, పొదలు తొలగించి చదును చేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. మరి ఇకపై అమరావతి పురోగతి ఎలా ఉండబోతోంది? వేలాది ఎకరాల ల్యాండ్ బ్యాంక్ అనేది నవీన నగర నిర్మాణానికి ఎలాంటి భూమిక పోషించబోతోంది? ఇకపై అమరావతి ముఖ చిత్రం ఏంటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు పువ్వాడ సుధాకర్ గారు, అమరావతి రాజధాని ఐకాస నాయకులు, పివి మల్లికార్జునరావు గారు, National Real Estate Development Council మాజీ రాష్ట్ర కార్యదర్శి. సుధాకర్ గారు, రాజధాని ప్రాంతం పరిధి వేలాది ఎకరాల్లో చెట్లు పొదలు తొలగించి చదును చేసే కార్యక్రమాన్ని ప్రారంభించింది ప్రభుత్వం. ఆ కార్యక్రమంలో మీరు కూడా పాల్గొన్నారు కదా సార్, ఏం జరగబోతుంది అక్కడ?
ఏదైతే గత 5 సంవత్సరాల యొక్క పాలనా కాలంలో అమరావతి రాజధానిని విధ్వంసానికే గత పాలకులు ప్రయత్నించారు. ఎక్కడా కూడా రాజధాని నిర్మాణాన్ని కొనసాగించాలనేది లేకుండా ఒక 3 ముక్కల రాజధానిగా చేస్తూ దానిని అమలు సాధ్యం కానటువంటి విధానాన్ని తీసుకొచ్చి ఆ ప్రాంత ప్రజలందరి మనోభావాలను దెబ్బతీయటమే కాకుండా ప్రత్యేకంగా భూములు ఇచ్చినటువంటి రైతుల యొక్క ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా, ఆంధ్రప్రదేశ్ బిడ్డల యొక్క భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేసే విధంగా ఆ విధంగా చేయటం జరిగింది. అయితే ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల ఆకాంక్షల మేరకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి అమరావతి రాజధానిని ఏకైక రాజధానిగా చేస్తూ దాన్ని పునర్నిర్మాణం చేసుకుందాము అనేటువంటి క్రమంలో మొట్టమొదటి ప్రయత్నమైనటువంటి ఏదైతే గత పాలకుల నిర్లక్ష్యం వలన పెరిగినటువంటి ముళ్ళ చెట్ల కంపను, అదేవిధంగా పొదలను మొత్తాన్ని తొలగించి జంగిల్ క్లియరెన్స్ని చేయటానికి ఈరోజు నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ యొక్క మొత్తం 54,000 ఎకరాల భూమిలో మొత్తం కూడా ఈ జంగిల్ క్లీన్ రోడ్లు, అదేవిధంగా భూమి ఇంకా సమీకరణలో పాల్గొన్నటువంటి భూమిని మినహాయించి సుమారుగా 24,320 ఎకరాలలో మొలిచినటువంటి ముళ్ళ చెట్లను, ఆ యొక్క పొదలను, ముళ్ళ పొదలను మొత్తాన్ని కూడా తొలగించే కార్యక్రమం గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు శ్రావణ్ కుమార్ గారి చేతుల మీదుగా రైతుల సమక్షంలో అదొక మహత్తరమైనటువంటి, అంటే రాజధాని పునర్నిర్మాణానికి, పునర్వైభవానికి సాక్షిగా నిలిచేటువంటి మొట్టమొదటి కార్యక్రమం ఈ యొక్క జంగిల్ క్లియరెన్స్ని ప్రారంభించడం జరిగింది. ఇది చాలా ఆనందదాయకమైనటువంటి విషయం, చాలా శుభప్రదమైనటువంటి గడియల్లో కూడా ఆ కార్యక్రమం ప్రారంభమైంది. కాబట్టి ఒక నెల రోజుల సమయంలోనే వీటన్నిటిని కూడా మొత్తం జంగిల్ క్లియరెన్స్ అంతా పూర్తి అయిన తర్వాత చూస్తే అమరావతి రాజధానిలో ఇంకా రోడ్లు తవ్వకాలు ఇటువంటి విధ్వంసాలు ఏం జరిగినాయో కూడా ప్రజలందరికీ తెలుస్తూ ఉంటుంది. ఏదైనప్పటికీ గత పాలకుల యొక్క నిర్లక్ష్యాన్ని, అదేవిధంగా వారి యొక్క దురుద్దేశాన్ని ప్రపంచం తెలుసుకోబోతుంది. ఏ విధంగా వాళ్ళు గతంలో అభివృద్ధి చేసినటువంటి భవనాలు ఏ విధంగా శిథిలావస్థలో పెట్టినటువంటి విషయాలన్నీ కూడా తెలియబోతున్నాయి.
Okay sir. మల్లికార్జునరావు గారు, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పటిదాకా అమరావతి రాజధాని విషయంలో పడుతున్న అడుగులు ఎలా అనిపిస్తున్నాయి? ఒక స్థిరాస్తి రంగ ప్రతినిధిగా అక్కడ మీకు ఏం మార్పు కనిపిస్తోంది?
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని పట్ల ఏదైతే కేంద్ర ప్రభుత్వం గతంలో అమరావతి రాజధానిగా కట్టుబడి ఉన్నటువంటి మాటకి విలువనిస్తూ గతం మనం ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్లో కూడా సుమారుగా ఒక 15,000 కోట్ల రూపాయలని అంతర్జాతీయ సంస్థల నుంచి లోన్ రూపంలో తీసుకొచ్చి అమరావతి నిర్మాణానికి ఇస్తామని నిర్మలా సీతారామన్ గారు వాగ్దానం చేసిన తర్వాత, అదేవిధంగా ఇక్కడ కూటమి ప్రభుత్వం కూడా ఒక సానుకూలమైనటువంటి వాతావరణంలో అమరావతిని రాజధానిగా తీర్చిదిద్దేటటువంటి ఒక ప్రక్రియ ప్రారంభమైంది. ఇది ఒక పాజిటివ్ ఫీల్ని రాష్ట్రం మొత్తం కూడా తీసుకుని వచ్చిందండి. అలాగే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం మూలాన పెట్టుబడిదారులు కూడా ఒక పాజిటివ్గా ఒక ఫీల్ వచ్చింది. ఏదైతే గతంలో 2019 నుంచి 2024 వరకు కూడా అమరావతి నుంచి లేదా బలవంతంగా కానీ ఇతరత్రా భయపెట్టి కానీ ఇక్కడ నుంచి పంపించివేయబడినటువంటి అనేక సంస్థల్ని కూడా తిరిగి ఈ ప్రాంతంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తున్నటువంటి ఒక వాతావరణం అయితే మనకి కనపడతా ఉంది. దానికి ఉదాహరణగా ఏంటి అంటే ఈ ప్రాంతంలో నిర్మించినటువంటి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, ఆ యూనివర్సిటీ కూడా గతంలో మేము సందర్శించడం జరిగింది. గత పాలకుల యొక్క నిర్ణయాల మూలాన వారి యొక్క ఎక్స్పాన్షన్ని మధ్యలోనే ఆపేసి ఇక మేము ఏ ప్రభుత్వం వచ్చినా కానీ సరే మేము ఇంకా పెట్టుబడులు ఈ ప్రాంతంలో పెట్టము అన్నటువంటి ఎస్ఆర్ఎం యూనివర్సిటీనే మరి ఒక వారం కిందట ఆ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ యొక్క వైస్ ఛాన్సలర్స్, మాజీ పార్లమెంట్ సభ్యులు కూడా వచ్చి ముఖ్యమంత్రి గారిని కలిసి మళ్ళా మేము ఈ ప్రాంతంలో మా ఏదైతే ఒరిజినల్గా మేము ప్రపోజ్ చేసినటువంటి ప్రాజెక్ట్స్ మొత్తం కూడా మేము ఇక్కడ తీసుకొస్తాము. అదేవిధంగా 1000 పడకల ఆసుపత్రిని కూడా ఈ ప్రాంతంలో మేము నిర్మిస్తామన్నటువంటి వారు ఇచ్చినటువంటి ప్రకటన చూసిన తర్వాత మాకు చాలా ఆనందంగా ఉందండి. పెట్టుబడిదారులందరిలో కూడా మరి యొక్క పాజిటివ్ ఫీల్ అనేది వస్తుంది అన్నటువంటి ఒక అభిప్రాయం మాకు కనపడతా ఉంది. ఇది ఎంతైనా హర్షించదగినటువంటి విషయం ఇది.
సుధాకర్ గారు, ఔటర్ ఇన్నర్ రింగ్ రోడ్ ప్రణాళికల్లో కదలిక తీసుకొచ్చారు, నిధుల విషయంలో హామీ సాధించారు, రాజధాని ప్రాంత పరిధిని పునరుద్ధరించారు, కౌలు 5 ఏళ్లు పొడిగించారు. ఇవన్నీ అమరావతి కోసం భూములు ఇచ్చిన వారిలో ఎటువంటి నమ్మకాన్ని కలిగిస్తున్నాయి?
అమరావతి రాజధానికి భూములు ఇచ్చినటువంటి రైతుల్లో పూర్తి విశ్వాసాన్ని నింపేటువంటి చర్యలు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల పరిపాలనా కాలంలోనే చాలా వరకు అమరావతి రాజధాని నిర్మాణానికి అవసరమైనటువంటి బాట ఏర్పాటు చేయడం జరిగింది అనే విధంగా ఈ యొక్క ప్రభుత్వ ప్రణాళికలు, కూటమి ప్రభుత్వ ప్రణాళికలు ఉన్నాయి. ఎందుకంటే 15,000 కోట్ల రూపాయలు కేంద్ర బడ్జెట్లో అమరావతి రాజధానికి ఈ సంవత్సరం యొక్క నిధులుగా బహుళజాతి సంస్థల నుంచి ఇప్పించే విధంగా నిర్మలా సీతారామన్ గారి ప్రకటన కానివ్వండి, అదేవిధంగా inner ring road, outer ring road నిర్మాణాలని మళ్ళీ కొనసాగించాలి అనే విధంగా కూటమి ప్రభుత్వం తీర్మానం చేయటము, అదేవిధంగా ఏదైతే గత ప్రభుత్వము ఈ యొక్క అమరావతి రాజధాని పరిధిని 217 కిలోమీటర్ల నుంచి 163 కిలోమీటర్లకు కుదించడం జరిగింది. తిరిగి దానిని 163 కిలోమీటర్ల నుంచి 217 కిలోమీటర్లుగా యథాతథంగా చేయటం అనేది, అంటే అదేవిధంగా గత మాస్టర్ ప్లాన్ ఏదైతే అంతర్జాతీయ స్థాయిలో అమరావతి రాజధాని నిర్మాణం చేయటానికి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పనిచేసినటువంటి ప్రభుత్వం, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వం గత తీసుకున్నటువంటి నిర్ణయాన్నే మళ్ళీ కొనసాగిస్తాము ఆ మాస్టర్ ప్రణాళికని అని చెప్పడం అనేది నిజంగా రాబోయే రోజుల్లో అమరావతి రాజధాని గతంలో చెప్పిన విధంగా అంతర్జాతీయ స్థాయి ఒక రాజధానిగా ఉంటుంది. ఈ రాజధాని పెట్టుబడులకు స్వర్గధామంగా ఉంటుంది. ఉద్యోగ ఉపాధి కల్పనకి ఈ అమరావతి రాజధాని తోడ్పడిద్ది. అమరావతి రాజధాని అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడే ఒక గేట్వే లాగా ఉంటుంది అనేటువంటి విషయంలో మాకు పూర్తి విశ్వాసం వచ్చింది. ఎందుకంటే రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. రైతులందరే కాదు, ఈ ప్రాంత ప్రజలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కూడా అమరావతి రాజధాని శరవేగంగా అభివృద్ధి చెందబోతుంది. తద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అదేవిధంగా అనేక కొత్త పెట్టుబడులు ఆకర్షించడానికి అమరావతి రాజధాని దోహదం చేస్తుందనేటువంటి భావన ప్రజలందరిలో ఉంది. అంటే ఏదైతే రాజధానికి గతంలో ఉన్న ప్రకారమే పూర్తిగా నిర్మాణం చేస్తాము, పెట్టుబడిదారుల విశ్వాసాన్ని కలిగించడానికి అనేక రకాలైనటువంటి చర్యల్ని, సమీక్షల్ని కూటమి ప్రభుత్వం ఎప్పటికప్పుడు చేస్తుంది. కాబట్టి అమరావతి రాజధాని ఈ యొక్క 5 సంవత్సరాలలో పరిపాలనా కాలంలోనే శీఘ్రగతిన ఎక్కువ శాతం అభివృద్ధి చెందటానికి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఇది ఒక ప్రణాళికాబద్ధంగా ఈ రాజధాని నిర్మాణం కొనసాగబోతుందని పూర్తి విశ్వాసాన్ని మేము వ్యక్తం చేస్తూ ఉన్నాం.
Okay sir. మల్లికార్జునరావు గారు, కీలక కట్టడాల నిర్మాణాలు తిరిగి ప్రారంభించే విషయంలో సూచనలు, సలహాలు ఇచ్చేందుకు ఐఐటి హైదరాబాద్ అలాగే ఐఐటి మద్రాస్ బృందాలు అమరావతికి వచ్చేళ్లాయి. ఆ నివేదికలు ఎప్పటి వరకు రావచ్చు? ఒకవేళ ఒకసారి ఆ ఘట్టం గనక పూర్తయితే నిర్మాణ రంగానికి ఎలాంటి ఊతం లభిస్తుందంటారు?
ఐఐటి మద్రాసు, ఐఐటి హైదరాబాద్కి చెందినటువంటి నిపుణులు, ముఖ్యంగా స్ట్రక్చరల్ ఇంజనీర్స్ అందరూ కూడా వచ్చి ఈ నిర్మాణంలో ఉన్నటువంటి ప్రభుత్వ భవనాలని అలాగే గవర్నమెంట్ కాంప్లెక్స్ అన్నింటినీ కూడా వచ్చి పరిశీలించి వెళ్ళడం జరిగింది. అది ఏదో మా గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉంటాడు, దేవుడి స్క్రిప్ట్ అని ఉంటుంటాడు. ఆయన గతంలో ఐఐటి మద్రాస్ యూనివర్సిటీ ఈ ప్రాంతంలో, అమరావతి ప్రాంతంలో ఈ ప్రాంత నిర్మాణాలకి అనువైన ప్రాంతం కాదు అని చెప్పి ఒక తప్పుడు నివేదికల్ని, తప్పుడు రిపోర్టుల్ని ఐఐటి మద్రాస్ ఇచ్చిందని చెప్పేసి ఆ రోజు ప్రచారం చేశాడు.
అలా ప్రచారం చేసినటువంటి ఏ సంస్థనైతే తప్పుడు నివేదికలు ఇచ్చింది, తప్పుడు నివేదికలతోటి ప్రచారం చేశాడో అదే ఐఐటి మద్రాసు, ఐఐటి హైదరాబాద్ నిపుణులు ఈరోజు వచ్చి ఈ ప్రాంతాన్ని సందర్శించి వారు ప్రాథమికంగా వెలువచ్చినటువంటి అభిప్రాయం ఏంటంటే, నిర్మాణాలకు సంబంధించి ఈ ప్రాంతంలో పెద్ద డ్యామేజ్ ఏం జరగలేదు, ఇవి పనికొస్తాయని చెప్పేసి వాళ్ళు ప్రాథమికంగా ఒక అంచనాకు రావడం జరిగింది. వారి యొక్క పూర్తి స్థాయి నివేదికని వాళ్ళు త్వరలోనే ఇస్తారు. దాదాపుగా హాఫ్ టీఎంసీ పైన నీళ్లు వచ్చేటప్పటికి ఈ గవర్నమెంట్ కాంప్లెక్స్కి సంబంధించిన నిర్మాణంలో ఉన్నటువంటి దాంట్లో నీళ్లు ఉండటం మూలాన వాళ్ళు పూర్తి స్థాయిలో వారు తనిఖీ చేయడానికి కూడా సాధ్యం కాలేదు. ఆ నీళ్ళన్నింటినీ కూడా బయటకు పంపింగ్ చేసిన తర్వాత మరొకసారి వాళ్ళు వచ్చి ఆ కట్టడాలను అన్నింటినీ కూడా పరిశీలించి తుది నివేదికను ఇవ్వడం జరుగుతుంది. అది వారు ఇచ్చినటువంటి ప్రాథమిక అంచనా ప్రకారం ఏంటంటే నిర్మాణాలకు సంబంధించి ఏమి పెద్ద డ్యామేజ్ ఏం జరగలేదు, పనికొస్తాయని చెప్పారు. ఇది ఏదైనా కానీ మనం చూస్తున్నాం, ఈరోజు గత ప్రభుత్వం యొక్క అనధికారిక పత్రిక అయినటువంటి పత్రిక ఈరోజు కూడా ఈ అమరావతి ప్రాంతంలో ఈ ప్రస్తుతం కురుస్తున్నటువంటి వర్షాల వలన ప్రాంతం అంతా మునిగిపోతుంది, ఈ నిర్మాణాలకు పనికిరాదన్నటువంటి ఒక అసత్య ప్రచారాలని వాడు ఇప్పటికి కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం చూస్తున్నాం, ఇప్పుడు వస్తున్నటువంటి భారీ వర్షాల మూలన ఢిల్లీ రాజధానిలో పార్లమెంట్ భవనంలో కూడా నీళ్ళు వచ్చినాయి. అలాగే చెన్నైలో కానీ మరి బాంబేలో కానీ అన్ని ప్రాంతాల్లో నీళ్ళు వచ్చినాయి. కానీ అమరావతి ప్రాంతంలో చుక్క నీరు కూడా ఎక్కడ నిలబడినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. అయినా సరే మరి వాళ్ళు విష ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతం పట్ల వాళ్ళు చేస్తున్న విష ప్రచారాన్ని తక్షణమే ఆపాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఏదైనా సరే ఒక నమ్మకాన్ని చూరగొనాలి అంటే చాలా టైం పడుతుంది. చూరగొన్నటువంటి నమ్మకాన్ని పోగొట్టడానికి క్షణం పట్టదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు చేస్తున్న విష ప్రచారాన్ని ఆపాలి. అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా నిర్మాణాలకు ఎటువంటి ఇబ్బంది లేనటువంటి ప్రాంతం, ఎటువంటి ముంపు లేనటువంటి ప్రాంతం, పూర్తిగా 100% సేఫ్ ప్లేస్ అమరావతి.
ప్రతిధ్వనిలో ఇప్పుడు చిన్న విరామం. సుధాకర్ గారు, అమరావతి నిర్మాణం ఇంతకాలం ఆగిపోవడం వల్ల అటు ప్రభుత్వానికి కానివ్వండి, ఇటు రైతులుగా మీకు కానివ్వండి జరిగిన నష్టం ఎంత, రాష్ట్రానికి కలిగిన నష్టం ఎంత?
ఏదైతే అమరావతి నిర్మాణాన్ని కొనసాగించి ఉన్నట్లయితే అప్పుడు మౌలిక వసతుల కల్పనకి మొదటి స్టేజీ నిర్మాణాలన్నింటినీ కూడా చేయటానికి అంచనాలు వేసినటువంటిది సుమారుగా 41,000 కోట్ల రూపాయలకి ఆ రోజు టెండర్లు పిలవటం జరిగింది. పనులు శీఘ్రగతిన జరుగుతూ ఉండే. మరి ఈ 5 సంవత్సరాల కాలంలో అనేక రేట్లుగా పెరిగినాయి. ఇప్పుడు ఆ భారాన్ని అంతా కూడా ఈ రాష్ట్ర ప్రజలే మోయవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా ఆ రోజు నిర్మాణం చేస్తే 41,000 కోట్లతో అది అంతా కూడా పూర్తిగా మౌలిక వసతులు రాజధానిలో కల్పించబడేవి. రైతులకు వచ్చేసరికి అప్పుడే ప్లాట్లు నిర్మాణం పూర్తయ్యేది. నిర్మాణం పూర్తయితే ఈ పాటికే భూములు ఇచ్చినటువంటి రైతులు కూడా ఆ ప్లాటుల్ని తమ అవసరాలకు అనుగుణంగా వాడుకోవటం కానీ, లేకపోతే దాన్ని ఉపయోగించుకొని ఎంటర్ప్రెన్యూరల్గా తయారయ్యి అదేవిధంగా వివిధ రకాల బిజినెస్ల్లో స్థిరపడటానికి ఉపాధి ఉద్యోగ కల్పనకి తోడ్పడేది. సుమారుగా 10 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలను అమరావతి రాజధాని కల్పించబడి ఉండేది. కానీ దురదృష్టవశాత్తు పాలకుల యొక్క కుంచిత భావాలతో, సంకుచితమైనటువంటి విధానాలతో అమరావతి రాజధానిని నాశనం చేయాలి, గత పాలకులని మా మీద వాళ్ళ యొక్క కక్ష సాధింపు చర్యకు భాగంగా అమరావతిని వెన్నుకోవటం ఈ రాష్ట్ర ప్రజలందరి యొక్క దురదృష్టకరం. ఉపాధి కల్పన కనుక జరిగి ఉంటే ప్రజల యొక్క తలసరి ఆదాయం పెరుగుతానికి తోడ్పడేది, అది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పూర్తిగా దోహదం చేసేది. దురదృష్టవశాత్తు దాన్ని అన్నింటిని కూడా వెనక్కి వెళ్ళింది. ఏదేమైనప్పటికీ కూడా ప్రజల ఆకాంక్షల మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి రాబోయే 2-3 నెలల్లో పూర్తిగా సమీక్షలు చేసి మళ్ళీ ఏ విధంగా ఎంత అంచనాలతో ఈ టెండర్లు కొత్త ఆర్ఎస్ఆర్ రేటులతో ఏ విధంగా టెండర్లు పిలవాలి అనే దాని మీద ఇప్పటికే ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. కాబట్టి 2-3 నెలల్లో ఆ ప్రక్రియ కొనసాగిద్ది. ఆ 2-3 నెలల తర్వాత ఎంత అంచనాలకు వస్తారు, ఆ అంచనాలకు అనుగుణంగా టెండర్లను పిలవటం జరుగుతుంది. దానికి అవసరమైనటువంటి నిధులని బహుళజాతి సంస్థల ద్వారా కేంద్ర ప్రభుత్వం హామీగా ఏర్పాటు చేయడానికి ఇప్పటికే ప్రకటన చేసి ఉన్నారు. కాబట్టి ఆ నిధులు కూడా దానికి అందుతూ ఉంటాయి. ఎప్పుడైతే రాజధాని నిర్మాణం జరిగిద్దో, గతంలో రాజధాని నిర్మాణం జరిగేటప్పుడు సుమారుగా 40,000 మంది కార్మికులు పనిచేస్తూ ఉండేవాళ్ళు. మళ్ళీ అటువంటి వాతావరణం ఇంకొక 4-5 నెలల్లో అమరావతిలో ఏర్పడబోతూ ఉన్నాయి. ఇంతమందికి ఉపాధి దొరుకుతున్నప్పుడు నిర్మాణ కార్యక్రమాలు మళ్ళీ కనుక ఒక 50,000 కోట్ల రూపాయలతో నిధులతో అంచనాలతో ప్రారంభమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆర్థిక అభివృద్ధికి ఒక చేయూతనేది ఇవ్వబడతా ఉంటుంది. అనేక మంది కాంట్రాక్టర్లు కానీ పెట్టుబడిదారులు కానీ దీంట్లోకి వస్తారు. ప్రభుత్వానికి కూడా GST రూపంలో పెద్ద ఎత్తున ఆదాయం సమకూరేటువంటి విధానంగా ఉంది. ఇదంతా కూడా రాష్ట్రానికి శుభసూచిక. సుమారుగా గత ప్రభుత్వం హయాంలో ఒక రమారమి అంచనాల ప్రకారం చూసినా కూడా 20,000 నుండి 25,000 కోట్ల రూపాయలని కేవలం వారి యొక్క అనాలోచితమైనటువంటి సంకుచితమైనటువంటి రాజకీయ అవగాహన లేనటువంటి నిర్ణయాల ద్వారా సుమారుగా ఈ రాష్ట్ర ప్రజలు 25,000 కోట్ల రూపాయల నష్టాన్ని అమరావతి రాజధాని నిర్మాణ పనుల్ని ఆపడం ద్వారా ఈ రాష్ట్రానికి కలిగింది. దానితో పాటు ఎంతోమంది ఉపాధిని కోల్పోవడం జరిగింది.
మల్లికార్జునరావు గారు, తెలంగాణ పురపాలక శాఖ మంత్రిగా కేటీఆర్ గతంలో మాట్లాడుతూ అమరావతి కనుక పూర్తయితే ఇండియాలోనే అతిపెద్ద మెట్రోపాలిటన్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ అయ్యేదని పేర్కొన్నారు. అమరావతి నిర్మాణం పూర్తయితే దేశీయ నగరాల్లో మన రాజధాని ఎక్కడుంటుంది?
కేటీఆర్ గారు చెప్పినట్టుగా అమరావతి పూర్తి స్థాయిలో కనుక నిర్మాణం జరిగితే ఇది దేశంలోనే ఒక ప్రధానమైనటువంటి నగరంగా ఉంటుంది. ఇది ముఖ్యంగా అమరావతి అనేది ఒక విశ్వ నగరం. ఇది ఏ ప్రాంతానికో, ఏ ప్రజలకో, ఏ వర్గానికో సంబంధించింది కాదు ఇది. అలాగే అమరావతి నిర్మాణం పూర్తయితే ఇది పక్కన ఉన్నటువంటి తెలంగాణకో లేకపోతే చెన్నైకో లేదా బెంగళూరుకో వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో ఇది పోటీ ఏమీ కాదు. అది దేని ప్రాధాన్యత దానికి ఉంటుంది అది. అలాగే భారతదేశంలో చండీగఢ్, నయా రాయ్పూర్ తర్వాత ఒక గ్రీన్ఫీల్డ్ సిటీ అనేది మన అమరావతి థర్డ్ సిటీ. అది ఒక ప్లాన్డ్ సిటీ. ఇది గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఇది అమరావతి ప్రాంతంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అమరావతి ప్రాంతంలో వచ్చి నివాసం ఏర్పరచుకుని ఇక్కడ ఉండాలన్నటువంటి ఉత్సాహాన్ని వారు చూపిస్తూ ఉన్నారు. మేము ఎక్కడ పర్యటించినా కానీ చెప్తున్నారు, అది పూర్తిగా వాస్తవం ఇది. అలాగే అమరావతి పూర్తి స్థాయిలో కనుక నిర్మాణం జరిగిన తర్వాత అన్ని ప్రాంతాల ప్రజలకి ఇక్కడ నివాసం కల్పించేటటువంటి పద్ధతిలో ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి భూమి లభ్యత తక్కువగా ఉండటం మూలాన ఇక్కడ భూమి ధరలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వం తక్షణమే మరి పరిధిని విస్తరించి మరి ఆ భూముల యొక్క రేట్లని సామాన్యులకు అందుబాటులో ఉండేటటువంటి పద్ధతిలో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ ఆధ్వర్యంలో మరి నివాసాలకు సంబంధించినటువంటి నిర్మాణాలు కూడా చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. మరి దానిలో భాగంగానే గతంలో ప్రభుత్వం హ్యాపీనెస్ అనేటువంటి ఒక ప్రాజెక్టును చేపట్టి సుమారుగా 1200 రెసిడెన్షియల్ ఫ్లాట్స్ని ఆ రోజు నిర్మాణాన్ని చేపట్టడం, అవి నిమిషాల వ్యవధుల్లోనూ బుక్ అవడం కూడా మనం చూసాం. అటువంటి ప్రాజెక్టులు మరిన్ని ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ అమరావతి ప్రాంతంలో రావాలి. సామాన్యులందరూ కూడా ఇక్కడ ఇల్లు నిర్మించుకునేటువంటి అవసరం రావాలి. మరి ప్రభుత్వం ఏదైతే చేపట్టినటువంటి ఔటర్ రింగ్ రోడ్డు, ఈ ఔటర్ రింగ్ రోడ్డు మూలాన ఈ అమరావతి ప్రాంతం కూడా మరి మిగిలిన ఔటర్ రింగ్ రోడ్డుకి ప్రధానమైనటువంటి రాజధాని ప్రాంతానికి మధ్య కూడా కనెక్టివిటీ పెరిగి మరి అమరావతి నగరాన్ని మరింత విస్తరించేటటువంటి అవకాశం ఉంది. తద్వారా భూముల రేట్లు కూడా తగ్గేటటువంటి అవకాశం ఉంది. ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ కూడా అనేక పరిశ్రమలు మరి వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇది ఏదైనా అమరావతి ఒక విశ్వనగరం అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
సుధాకర్ గారు, రాజధాని ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం అలాగే సిఆర్డీఏ ఇంకా ఏ ఏ అంశాలపై దృష్టి పెడితే బాగుంటుందని మీరు సూచిస్తారు సార్?
రైతులకు ఇచ్చినటువంటి ప్లాటుల్లో మౌలిక వసతులను కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. రాబోయే రోజుల్లో ఆ మౌలిక వసతులు ప్రధానమైనటువంటివి రోడ్లు, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, విద్యుత్ శక్తి, అదేవిధంగా తాగునీటి సదుపాయాన్ని కల్పించటం. ఈ 4 వసతులను ఏర్పరిచితే అదే ఈ రైతులకు ఇచ్చినటువంటి ప్లాటుల్లో కూడా వాళ్ళు కూడా నిర్మాణాలు కొనసాగించుకుంటూ వారి వంతు అమరావతి రాజధాని నిర్మాణానికి కూడా వారి వంతు సహకారం అందించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఏదైతే ఇన్నర్ రింగ్ రోడ్లో ఉందో, ఇన్నర్ రింగ్ రోడ్లో ప్రత్యేకంగా ఈ అమరావతి ప్రాంతంలో ఒకవైపున ఈ ఈస్ట్ బైపాస్కి ఇప్పటికే ఆమోదం తెలపడం జరిగింది. ఈస్ట్ బైపాస్ని ఎటు నిర్మాణం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇన్నర్ రింగ్ రోడ్డులో ఏదైతే నార్త్ ఈస్ట్ రోడ్డులుగా విభజించబడిందో అమరావతి రాజధానిలో, ఆ రోడ్డులన్నిటినీ కూడా అనుసంధానంగా చేసేటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు మీద కూడా ఒక ఏర్పాటు చేయాలి. అదేవిధంగా గతంలో కొనసాగించిన విధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల మీద దృష్టి పెట్టి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పని లేనటువంటి వారందరికీ కూడా పని కల్పించేటువంటి స్కిల్ని డెవలప్ చేయటం ద్వారా వాళ్ళలో ఉపాధి అవకాశాలను మరి పెంపొందించటం, అదేవిధంగా ఎవరికైతే గతంలో 130 జీవోల ద్వారా భూములను కేటాయించారో వారు వాళ్ళకి భూముల్ని హ్యాండ్ ఓవర్ చేసి వాటిల్లో కూడా నిర్మాణాలు చేయటానికి తగినటువంటి విధానంగా వసతులను కల్పించి ఆ నిర్మాణాలు త్వరితగతిన, అంటే దాంట్లో ప్రధానమైనటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చినటువంటి ఉండే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలను వెంటనే తమ అక్కడ నిర్మాణ కార్యకలాపాలను ప్రారంభించే విధంగా వారికి ఒక స్పెషల్ వింగుగా ఏర్పాటు చేసి వారిని ప్రోత్సహించే విధంగా వారి యొక్క సాధక బాధలను విని వారికి తోడ్పాటును అందించే విధంగా ఉన్నటువంటి ప్రణాళికలు రచించుకోవాలి. వాటితో పాటుగా R5 జోన్లో కేటాయించినటువంటి భూముల్లో గతంలో దూర ప్రాంతాల వారికి కేటాయించారు. ఆ దూర ప్రాంతాల్లోనే వెంటనే ఆయా ప్రాంతాలలో వారికి భూమిని కేటాయించి దానికి టిడ్కో ఇళ్లను కూడా అవసరమైతే నిర్మించి ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు కలెక్టర్ల సమావేశంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఇది చాలా సంతోషదాయకం. వాళ్ళకు కూడా వెంటనే ఎటువంటి అంటే అమరావతి రాజధాని నిర్మాణం జరగటం వల్ల మాకు ఎటువంటి నష్టం లేదు, అంతకంటే మంచి జరిగింది. మా ప్రాంతాల్లోనే మాకు ఎక్కడైతే ఉపాధి దొరికిద్దో అక్కడే మాకు ఈ ఇళ్ల స్థలాలను కేటాయించి ఇళ్లు కట్టించడానికి ప్రభుత్వం ముందుకొచ్చిందని వాళ్ళు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ R5 zone స్థానంలో గతంలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ జోన్ కానివ్వండి, లేకపోతే అదేవిధంగా స్కూల్ జోన్స్ కానివ్వండి, ఈ జోనులన్నింటిలో పాత జోన్లోనే ఉంటాయి. అవన్నీ కూడా C5 zone అని, ఇవన్నీ కూడా ఆ జోనుల్లోనే ఏ జోన్కి ఆ జోన్ యథాతథంగా ఉంటుంది. కాబట్టి ఎవరికి ఎక్కడ కేటాయింపులు చేయాలనేటువంటి విషయం, అదేవిధంగా విద్యా సంస్థలకు కేటాయించినటువంటి వాటిల్లో వాళ్ళు ఆ విద్యా సంస్థల్ని వెంటనే ఏర్పాటు చేయడం ద్వారా అమరావతి రాజధాని అనేది విద్యల వాడగా మార్చేటువంటి గొప్ప అవకాశం ఉంది. వైద్య రంగానికి కేటాయించినటువంటి వాటిని మరొకసారి వాళ్ళతో చర్చలు జరిపి ఈ వైద్య రంగానికి కూడా ఇప్పుడు అంతర్జాతీయంగా వైద్య రంగానికి సంబంధించినటువంటి టూరిజం ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. అవసరమైనటువంటి నిపుణులు, వైద్య నిపుణులు ఆంధ్రప్రదేశ్లో మెండుగా ఉన్నారు. కాబట్టి అటువంటి వైద్యాలయాల్ని మళ్ళీ పెద్ద పెద్ద ఆసుపత్రుల్ని, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్ని ఇక్కడ నెలకొల్పడానికి అవసరమైనటువంటి భూముల్ని వాళ్ళకి అందజేసేటువంటి ప్రక్రియ, ఇవన్నీ కూడా ప్రణాళికబద్ధంగా వివిధ రకాల టీముల్ని ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు దానిని వారి యొక్క పనితీరుని సమీక్ష చేసుకుంటూ అవసరమైనటువంటి సహకారాన్ని ప్రభుత్వం ద్వారా అందించడం, ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరూ కూడా అమరావతి రాజధాని నిర్మాణంలో నిమగ్నమయ్యే విధంగా అమరావతి రాజధాని నిర్మాణానికి కూడా విరాళాలు పెద్ద ఎత్తున ఇవ్వాలని మీ ద్వారా కూడా ఈ రాష్ట్ర ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. మా వంతు సహకారం కూడా అమరావతి రైతులు కూడా త్వరలోనే ఎకరానికి ఇంత అనుకుని తప్పకుండా అమరావతి నిర్మాణానికి మా వంతు సహకారాన్ని కూడా అందించడానికి మేము కూడా ముందు వరుసలో ఉంటామని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
మల్లికార్జునరావు గారు, అమరావతి పరిధిని ప్రభుత్వం వచ్చాక మళ్లీ పునరుద్ధరించారు. దాని ప్రకారం ఎంత భూమి ప్రభుత్వం చేతిలో ఉంటుంది, అక్కడ అభివృద్ధికున్న అవకాశాలేంటి, గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అమరావతి పరిధిని రెండు రకాలుగా పెంచడం జరిగిందండి. ఒకటి, ఏదైతే గతంలో 29 గ్రామాల నుంచి భూమి సేకరించారో ఆ గ్రామాల్లోంచి కొన్ని గ్రామాలను తీసుకెళ్లి తాడేపల్లి మంగళగిరి డెవలప్మెంట్ అథారిటీకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ గ్రామాలను వెనక్కి తీసుకుంటూ ఒరిజినల్గా ప్లాన్ చేసిన విధంగానే ఆ 217 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అమరావతి నిర్మాణం కొనసాగించబోతా ఉన్నారు. అదేవిధంగా సిఆర్డిఏ పరిధిని కూడా పెంచడం జరిగింది. ఇది సిఆర్డిఏ పరిధి పెరిగినంత మాత్రాన ప్రభుత్వానికి అదనంగా వచ్చేటటువంటి భూమి ఏమీ ఉండదు. కాకపోతే ఈ 29 గ్రామాల్లో కొన్ని గ్రామాలను తిరిగి మళ్ళీ తీసుకోవటం మూలాన ఒరిజినల్గా ప్లాన్ చేసినట్టుగా ప్రభుత్వ ఆధ్వర్యంలో సుమారుగా 14,000 ఎకరాలు ఉందండి. ఆ 14,000 ఎకరాల్లో మరి ఆ రోజు సింగపూర్ కన్సార్షియంకి ఇవ్వనివ్వండి, లేదా గవర్నమెంట్ కాంప్లెక్స్లు కానివ్వండి, అనేక సంస్థలకి దాదాపుగా 130 సంస్థలకి ఇచ్చినటువంటి సుమారు 1200 ఎకరాలు కానివ్వండి, ఇవన్నీ పోయిన తర్వాత సుమారు ఒక 8,000 ఎకరాలు ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. ఇది ఫ్యూచర్ మానిటైజేషన్ కోసం. మరి ఆ భూములని భవిష్యత్తులో విక్రయించడం మూలన కానీ ఏదైనా సరే ఆ వచ్చినటువంటి ధనంతో ఈ అమరావతి కోసం వెచ్చించినటువంటి తీసుకొచ్చినటువంటి లోన్లన్నింటి కూడా రీపే చేయడం జరుగుతుంది. అది అంతేగాని కొత్తగా అదనంగా ప్రభుత్వానికి ఎటువంటి భూమి కూడా లభ్యత కాలేదండి. ఇది కాకపోతే సిఆర్డిఏ పరిధిని విస్తరించడం మూలాన మరి ఒక ప్లాన్డ్ సిటీగా సిఆర్డిఏ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా తీసుకొచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. అదేవిధంగా మరి పరిశ్రమలను కూడా ఈ అమరావతికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ కోర్ క్యాపిటల్లో ఎటువంటి పరిశ్రమలు వచ్చేటటువంటి అవకాశం లేదు, ఎందుకంటే భూమి లభ్యత తక్కువ కాబట్టి. అందుకనే బాగా ఒక భారీ స్థాయిలో ఒక ఔటర్ రింగ్ రోడ్ నిర్మించడం మూలాన మరి ఔటర్ రింగ్ రోడ్డు పరిధికి బయట అనేక పరిశ్రమలని, అనేక పారిశ్రామిక వాడలను కూడా ఏర్పాటు చేసేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా బెంగళూరు నుంచి వచ్చేటటువంటి ఒక హైవే కానివ్వండి, అనంతపూర్ నుంచి వచ్చేటటువంటి ఒక హైవే కానివ్వండి, అలాగే మరి ఈస్ట్ వెస్ట్ బైపాస్ రోడ్లు కానివ్వండి, ఇవన్నిటిని ఆనుకుని భవిష్యత్తులో అనేక పరిశ్రమలు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది, వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే నిర్మించబడుతున్నటువంటి బందర్ పోర్టుకి కనెక్టివిటీ కానివ్వండి, మరి అలాగే ఏదైతే వాన్పిక్ కింద గతంలో 25,000 ఎకరాలు సేకరించి అక్కడ మరి నిజాంపట్నం ఓటర్ రేవుని అక్కడ అభివృద్ధి చేయాలనుకున్నారో ఆ ప్రాజెక్టును కూడా రివైవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది అమరావతి రాజధానికి సమీపమైనటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో పరిశ్రమలను తీసుకుని వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. ఏది ఏమైనా కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి మీద, అమరావతి నిర్మాణం పట్ల పెట్టుబడిదారుల్లో కానివ్వండి, ప్రజానీకంలో కానివ్వండి, అందరిలో కూడా ఒక సానుకూలమైనటువంటి స్పందన కనబడుతూ ఉంది. దానికి కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో ఉండాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రైట్ సార్, ధన్యవాదాలు సార్ సుధాకర్ గారు, ధన్యవాదాలు సార్ మల్లికార్జునరావు గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.